కానిస్టేబుల్ చెప్పేస్తానని బెదిరిస్తున్నాడు మేడం వాస్కో అలాగే మేడం మేడం గట్టి కుమేశారు ఈ మధ్య మీ పోలీసులు బాగా రొమాంటిగా తీరారు మేడం నేను చెప్పాను కాబట్టి అక్కడితో ఆపారు లేకపోతే సాలిటరీ సెల్లో పడేసేవారు ఇంత పెట్ట చేసావు బేస్ సాలే మేడం నా ఏముందో నీ ముందు ఒప్పన్గా చెప్పేస్తా అసలు ఇష్టం ఇదే లాస్ట్ మీటింగ్ ఒకసారి ప్లీజ్ మోనికా రాత్రి అంతే ఇచ్చావా నీకు ఊరి శిక్ష పడుతుందట నిజమేనా లేదా మహా అయితే లైఫ్ వేస్తారు నువ్వేవైనా జడ్జారా అన్ని ముందే చెప్తున్నావు ఈ నెలలో నన్ను కోర్టు తీసుకెళ్తారా జడ్జిగారు ముచ్చటపడి ఓ రెండు మూడేళ్ళు వేస్తే ఇక్కడే బుద్ధిగా ఉంటావు ఒకవేళ లైఫ్ వేస్తే ఇరవై నాలుగు గంటలు తిరగ ముందు నీ ఒళ్ళు ఉంటా ఎలా ఉంటావు దీలుగొడు బికేస్తా ఏం చేసినా ఇప్పుడే ఈ వయసు ఈ మొహమ్ మళ్ళీ రావు రెండు మూడు అయితే నువ్వు మేనేజ్ చేస్తావు పద్నాలుగేళ్ళైతే నీకు ఇంట్రెస్ట్ పోద్ది నాకు ఇంట్రెస్ట్ పోతే న్యూస్ పేపర్ చదువుకో అప్పుడు డిసైడ్ చేద్దాం

నెల రోజుల తర్వాత కోర్టు తీర్పు వచ్చింది వాస్కోకి లైఫ్ సెంటెన్స్ పడింది కానీ ఎక్కడో డౌట్ వాడు జైలు నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడని మేడం వాడు ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తే వాడిని పట్టుకుని తీసుకెళ్లి సాలిడ్ సెల్లో వేశాం మేడం స్తే ఇరవై నాలుగు కంట తిరిగంగా నీ ఊళ్ళో ఉంటా సాలిటరీ సెల్ ఎక్కడ మేడం ఇక్కడ పెద్ద కొయ్య మేడం వాడు జీవితంలో తవ్విన ఒకే ఒక టల్ ఇదే ఇట్స్ వన్ కిలోమీటర్ టల్ ఫ్రమ్ అగోడా సెంట్రల్ జైల్ టు ఇది ఎప్పుడో తవ్వి పెట్టుకున్నాడు వాటిని ఎప్పుడు అరెస్ట్ చేసినా పెట్టేది సెంట్రల్ జైల్లోనే కరెక్ట్ గా సాలిటరీ కి పెట్టుకున్నాడు కావాలనుకున్నప్పుడు తప్పు చేయటం సాలిటరీ కి వెళ్ళిపోవటం సాలా మాస్టర్ మైండ్ క్యాంకు మొత్తం పోలీస్ డ్రెస్లు వేసుకుని పోలీస్ బండిలు తిరుగుతూ డిపార్ట్మెంట్ మొత్తం కన్ఫ్యూజ్ చేసి పడేశారు తనల చేల్కా ఖచ్చితంగా వాడు పోలీసులోకి దొరకడు దొరికితే మనకే దొరకదు ఎక్కడెక్కడ ఎంతెంత డబ్బు కప్పెట్టాడో వాడికే తెలుసు కూర తోవకో నకబంది కట్టో సారి చెక్ పెట్టుకో ఇన్ఫామ్ కడు இல்லை உழிசுகாத దాచారు షిప్ డబ్బంతా ఉంది మేడం దాన్ని అక్కడే ఉంచు నేను ఇప్పుడే వస్తున్నాను ఆ రెండు కార్లు సేచ్ చేయండి డబ్బంతా తీసుకెళ్లి ఇంటో దాచేయండి ఇల్లు మాత్రం ఆకూడదు బాబు ఇక్కడ మోనికాస్ మోబల్ ఇట్ ఫల్ లో నీ ఫ్రెండ్ గర్ల్ల ఫ్రెండ్ ఇద్దరు నా పేల కిస్కో మారూ బోల్ me friend girlfriend me friend girlfriend friend oh i think girlfriend better <gasps> woo <laughs>